సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్పత్తి గురించి చెప్పాలనుకుంటున్నానండి చాలా చిన్నగా. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి ఉత్పత్తి గురించి తెలుసుకున్న వాళ్ళకి కంపల్సరీగా గర్భధారణ అనేది జరుగుతుంది, పిల్లలు పుట్టడం అనేది జరుగుతుంది, పైగా పెళ్లి కావాల్సిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. ఇవన్నీ కూడా చాలా చక్కగా చెప్పబడి ఉన్నది. అందువల్ల మొత్తంగా ఉత్పత్తి మొత్తంగా ఇంత పెద్ద స్టోరీ అంటే చదవటం కష్టం కాబట్టి అందరికీ వెసులుబాటుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నానండి. ఉత్పత్తి ఫస్ట్ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అయిన తర్వాత అండి, ఒక 100 సంవత్సరాల పాటు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉన్నారు. ఏకాంతంలో ఉన్నప్పుడు మిగతా దేవుళ్ళు దేవతలు అందరికీ కూడా ఒక అనుమానం వచ్చింది, ఎట్లా వీళ్ళు ఇన్ని సంవత్సరాల పాటు ఉన్నారు, వీళ్ళకి ఒకవేళ కనుక ఎవరికైనా జననం అనేది జరిగితే, పార్వతీ పరమేశ్వరుల కలయిక వల్ల ఎవరిదైనా జననం జరిగితే ఆ తేజస్సును తట్టుకోవడం మన వల్ల ఎవరి వల్ల కూడా కాదు కదా. అందువల్ల పరమేశ్వరుణ్ణి ఎవరిని పిల్లల్ని కనొద్దు అని అడుగుదాము అనే ఆలోచన వచ్చి దేవతలందరూ కలిసి శివుడిని దగ్గరికి వెళ్ళటం జరిగింది. శివపార్వతులు ఎక్కడైతే ఉన్నారో ఆ ఏకాంత స్థానం దగ్గరికి వెళ్ళి, ప్రదేశం దగ్గరికి వెళ్ళి శివుడిని ఆరాధించి పిలవడం జరిగింది. శివుడు ఒక్కడే బయటికి రావడం వలన శివుడు అడుగుతాడు, ఏంటి అందరూ కలిసి వచ్చారు ఏంటి అని అడిగితే అప్పుడు చెప్పడం జరుగుతుంది దేవుళ్ళందరూ, తండ్రి నీ యొక్క తేజస్సుని ఏదైనా ఒక జననం ఇవ్వటం జరిగితే కనుక ఆ తేజస్సుని తట్టుకోవడం, ఆ తేజస్సుని మేము ఆరాధించడం చాలా కష్టమని మేము భావిస్తున్నాము, అందువల్ల మీరు పిల్లల్ని కనడానికి వీలు లేదు అని చెప్పి అనడం జరుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు అంటాడు, ఆల్రెడీ నేను ఒక 100 సంవత్సరాల నుంచి పార్వతీదేవి యొక్క సంగమంలో ఉండటం వలన నా తేజస్సు ఆల్రెడీ వెలువడటం జరిగింది, అందువల్ల ఇప్పుడు దాన్ని ఆపడం అనేది అసాధ్యమైన విషయము. సో మీరు పిల్లల్ని కనవద్దు, ఆ తేజస్ని పార్వతీదేవిలోకి పంపించొద్దు అంటున్నారు కాబట్టి నన్ను ఈ తేజస్ని ఎక్కడ వదలమంటారు చెప్పండి అని చెప్పి అడగడం జరుగుతుంది. అప్పుడు అందరు దేవుళ్ళు ఆలోచించి ప్రతిదాన్ని భరించే శక్తి భూమికి మాత్రమే ఉంది కాబట్టి భూమి మీదనే వదలండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. భూదేవి తల్లిని అడిగినప్పుడు యాక్చువల్గా పరాయి పురుషుడి యొక్క వీర్యాన్ని ఏ స్త్రీ తీసుకోవడానికి యాక్సెప్ట్ చేయదు.
భూదేవి తల్లి ఎప్పుడైతే ఆ తేజస్సుని, శివ తేజస్సుని ఒప్పుకుని తీసుకోవడం జరుగుతుందో అంతలోనే పార్వతీదేవి బయటికి రావడం జరుగుతుందండి. పార్వతీదేవి అప్పుడు వచ్చి ఏంటి జరిగిందని మొత్తం తెలుసుకుని భూదేవికి శాపం ఇవ్వడం జరుగుతుంది. ఏంటి ఆ శాపం అంటే, భూదేవి తల్లి ఎలాగైతే తన భర్త కాకుండా శివుని యొక్క తేజస్సుని తనలోకి తీసుకోవడానికి ఒప్పుకుందో అప్పుడు భూదేవి తల్లిని పార్వతీదేవి ఏమని శపిస్తుంది అంటే, ఎక్కడా కూడా నీ భూమి ఒకే రకంగా ఉండదు. ఒక చోట చౌటు నేల ఉంటుంది, ఒక చోట సాగు చేసే నేల ఉంటుంది, ఒక చోట నీళ్లు ఉంటాయి, ఒక చోట పల్లం ఉంటుంది, ఒక చోట కొండలు ఉంటాయి, ఒక చోట మట్టి నేల ఉంటుంది. ఇలా రకరకాలుగా నువ్వు ఉంటావు, ఎక్కడ కూడా ఒకటే రకమైన భూమి అనేది ఉండదు నీకు. అలాగే నీకు ఎంతోమంది పతిలు అంటే భర్తలు ఉంటారు నీకు, ఎంతోమంది భర్తలు ఉంటారు నీకు అని చెప్పి శాపం ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఏ దేశానికైనా ఏ రాజ్యానికైనా రాజుని భూపతి అంటారండి. భూపతి అంటే భూమి యొక్క పతి అని అర్థం. అలాగే ఆ రాజు తదనంతరం తన కొడుకు రాజుగా వస్తాడు. మళ్ళీ రాజుగా వచ్చాడంటే ఏంటని అని అర్థం, మళ్ళీ భూపతిగా అతన్ని కూడా పిలవడం జరుగుతుంది. అంటే కొడుకు వరుసలో ఉన్న అతను కూడా భూమికి భర్త అయిపోతాడనమాట. అందువల్ల పార్వతీదేవి ఇచ్చిన శాపం వల్ల ఎంతోమంది పతులు, ఎంతోమంది భర్తలు భూదేవి తల్లికి ఉంటారు. అదంతా శాపం వలన వచ్చిన ఇదండి.
కానీ భూదేవి తల్లి అట్లా ఆలోచించకుండా దైవతా కార్యక్రమము, లోక కళ్యాణార్థము ఇట్లా చేయాల్సి వస్తుంది కాబట్టి దేవతలందరూ అడుగుతున్నారు కాబట్టి శివుడి యొక్క తేజస్సు నాలోకి రావడం అంటే అది చాలా ఎంతో అదృష్టం చేసుకున్న విషయము అని చెప్పి భావించి భూదేవి తల్లి ఒప్పుకోవడం జరుగుతుంది. భూదేవి తల్లికి ఎప్పుడైతే ఒప్పుకున్నదో అప్పుడు శివుని యొక్క వీర్యం అంటే ఆ శివుని యొక్క తేజస్సు మొత్తం కూడా భూదేవిలోకి వెళ్ళటం జరిగింది. ఎప్పుడైతే భూదేవిలోకి వెళ్ళటం జరిగిందో అప్పుడు మొత్తం అంతా భూలోకం అంతా కల్లోలం కల్లోలంగా అయిపోవడం జరిగిందండి. ఆమె ఆ తేజస్సు యొక్క శక్తిని భరించలేకపోయింది. ఒళ్ళంతా మంటలు రేగిపోవటం జరిగింది. ఆ మంటల్ని తట్టుకోలేక ఆ దేవతలందరినీ అడగడం జరిగింది, నేను ఈ యొక్క శివ తేజస్సుని నేను తట్టుకోలేకపోతున్నాను, నన్ను ఏం చేయమంటారు, నా వల్ల అయితే కావట్లేదు, ఒళ్ళంతా మంటలెక్కిపోతున్నది నాకు, నేను భరించలేకపోతున్నానని చెప్పి ఆ భూదేవి తల్లి అడగటం వల్ల దేవతలందరూ అంటాం జరిగింది, మీకు మంటలు లెగుస్తున్నాయి అంటున్నావు కాబట్టి ఆ తేజస్సుని భరించగల శక్తి ఆ మంటలు పుట్టించి ఆ అగ్నికి మాత్రమే ఉంటుంది, నువ్వు అగ్నిలో వదిలేసేయి ఆ తేజస్సుని అంటం జరుగుతుంది. అప్పుడు భూదేవి తల్లి ఆ తేజస్సుని మొత్తాన్ని అగ్నిదేవుల్లోకి వదిలేయడం జరుగుతుంది.
అగ్నిలోకి వదలబడిన ఆ తేజస్సు అలా చాలా కాలం అగ్నిలోనే ఉండిపోయిందనమాట. ఆ మధ్యలో ఏంటంటే తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను ముల్లోకాలను ముప్పుతిప్పలు పెడుతూ ఉంటాడు. అతనేంటి చాలా తపస్శాలి, బ్రహ్మదేవుడి చేత వరం పొందినవాడు. ఏమని వరం అంటే పార్వతీ పరమేశ్వరుల వల్ల కలిగిన పుత్రునితో మాత్రమే నా సంహారం జరగాలి అని చెప్పి వరం కోరుకున్నవాడు. అందువల్ల పార్వతీ పరమేశ్వరులకి కొడుకు పుట్టే అవకాశం లేదు. అందువల్ల అతను ఏంటంటే ఇంకా భీకరంగా అన్ని లోకాల వాళ్ళని కూడా చాలా హింస పెడుతూ ఉంటాడు. ఆ హింస భరించలేక అందరూ దేవతలందరూ వెళ్ళి బ్రహ్మదేవుడికి మొరపెట్టుకుంటే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, శివపార్వతుల వల్ల కలిగిన పుత్రుడు మాత్రమే తారకాసురుడిని సంహరించగలరు తప్పించి వేరే వాళ్ళు ఎవరూ సంహరించలేరు. ఇప్పుడు ఏం చేయాలో దేవతలకు అర్థం కాదనమాట. శివపార్వతులను వెళ్ళి అడగలేరు కదా ఇప్పుడు మళ్ళీ మీరు పిల్లల్ని కనండి అని. అందువల్ల ఏం చేయాలో అర్థం కాక నానా రకాలుగా ఆలోచించి ఆలోచించి ఆలోచన చేయగా అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, మీరు వెళ్ళి గంగాదేవిని అడగండి. ఆ శివ తేజస్సుని గంగా నదిలోకి ప్రవేశపెట్టడం వల్ల పార్వతీదేవికి కోపం వచ్చే అవకాశం ఉండదు. గంగ పార్వతీదేవి యొక్క సోదరి కాబట్టి అందువల్ల ఆమెకి ఒక రకంగా పుట్టేవాడు పార్వతీ పరమేశ్వరులకి కొడుకు రీత్యానే, కొడుకు రూపేణ అవుతాడు. అందువల్ల ఆమెని అడగడం వల్ల మీరు గంగానది అనుగ్రహిస్తే కనుక కుమారుడు పుట్టే అవకాశం ఉంది అని చెప్పి అంటే దేవతలందరూ అగ్నిదేవుణ్ణి ఎలాగైనా సరే గంగాదేవిని ఒప్పించమని చెప్పి దైవ కార్యము అని చెప్పి ఒప్పించమని చెప్పి అడగగా గంగాదేవి దానికి ఒప్పుకుంటుంది. గంగాదేవి ఒప్పుకుని ఆ తేజస్సుని తీసుకుంటుంది. కానీ ఆ గంగాదేవి కూడా ఆ తేజస్సుని భరించలేక చాలా ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఏం చేస్తుందంటే హిమాలయాల యొక్క మొదలులో విడిచిపెట్టడం జరుగుతుంది ఆ తేజస్సుని. అప్పుడు ఆ తేజస్సు నుంచి ఆ గడ్డి నుంచి ఎక్కడైతే అదంతా కూడా బంగారం కింద మారిపోవడం జరుగుతుంది. బంగారము, వెండి, కాంస్యము, ఇనుము, ఆ తర్వాత సీసము, ఇట్లా ఇన్ని రకాలుగా వచ్చిన తర్వాత అందరూ ఎదురు చూస్తూ ఉంటారనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుడుతున్నారా పుట్టట్లేదని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి ఇప్పుడు? ఒక కొడుకు పుట్టాలి అర్జెంటుగా, అందువల్ల ఎదురు చూస్తూ ఉంటారు. చివరికి దేవతలందరి కోరిక మేరకు దేవతలందరి యొక్క ఇదితో షణ్ముఖుడు అంటే 6 ముఖాలతో ఉన్న కొడుకు పుడతాడనమాట. ఆ కొడుకు పుట్టినప్పుడు, ఒక బాబు పుట్టినప్పుడు ఆ బాబుకి పాలు పట్టాలి కదా, మరి పాలు పడితే కానీ బాబు బతకడు. అప్పుడు కృతికల్ని అడగడం జరుగుతుంది. ఆ కృతికలు అడుగుతారనమాట, మేము పాలు పట్టిస్తాము మాకేంటి ఉపయోగము అని చెప్పి అడిగితే, మీరు ఇంకా ఆ బాబుకి ఎల్లప్పుడూ కూడా కార్తికేయుడు అనే పేరుతో పిలువబడతాడు అని చెప్పి వరం ఇవ్వడం వల్ల దేవతలందరూ ఆ కృత్తికలు ఆ బాబుకి 6 ముఖాలతో ఉన్న బాబుకి 6 కృత్తికలు పాలు పట్టడం జరుగుతుంది. అప్పుడు కార్తికేయుడిగా నామకరణంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసిద్ధికి ఎక్కడం జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి పేర్లు ఏంటి, అవి ఎలా వచ్చినాయి అనేది ఒక వీడియో ఆల్రెడీ చేసి పెట్టాను, దాన్ని ఒకసారి చూడండి. అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్పత్తి జరుగుతుంది అనమాట. ఎప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఉత్పత్తి జరిగిన తర్వాత అప్పుడు తారకాసురుని సంహరించడం జరుగుతుంది, ముల్లోకాలు శాంతించడం జరుగుతుంది. ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్పత్తి జరిగిందనమాట. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్పత్తిని ఎవరైతే వింటారో వాళ్ళకి గర్భశోకం ఉండదండి. గర్భం నిలవక పిల్లలు పుట్టక ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఆ బాధలు ఉండవు. ఎప్పుడైతే ఈ కథని విని కుమార ఉత్పత్తి వింటారో వాళ్ళకి కంపల్సరీగా గర్భం ధరించడం జరుగుతుంది. అట్లాగే పిల్లలు మంచి స్వస్థతతో పుట్టడం జరుగుతుంది, ఆరోగ్యవంతమైన ఆయుష్వంతమైన పిల్లలు పుట్టడం జరుగుతుంది. అలాగే పెళ్లి కాలం వాళ్ళకి పెళ్ళి అవ్వడం జరుగుతుంది. ఇలా చాలా ఉపయోగాలు ఉన్నాయి.